Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రికాలపు వాక్య ధ్యానం ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. చిన్న వాక్య ధ్యానమును దేవుడు మనందరి హృదయంలో ఫలింపజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోకపు తండ్రి యేసయ్యా, నీ ఘనమైన నామమునకు స్తుతి మహిమ చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా నీ రెక్కల కింద మమ్మల్ని మా కుటుంబాలను కాచి కాపాడి భద్రపరిచి సజీవ లెక్కలో ఉంచి మా ప్రయాణాల్లో పనిపాటల్లో ప్రతి విషయంలోనూ మీరు మాకు తోడుగా ఉండి మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టయ్యా నీకే వేలాది కోట్లాది స్తుతి మహిమ చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర చేరి ప్రభా నీ వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారయ్యా. నీ వాక్యం ద్వారా మీ మీరు మా అందరితో మాట్లాడిన విధానమును బట్టి నీకే స్తుతి మహిమ చెల్లించుకుంటున్నాం ప్రభా. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలనని పౌలు గారు తెలియజేశారు ప్రభా. ఈ వాగ్దానాన్ని ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరినట్లు సహాయము దయచేయండి అయ్యా. అన్ని విషయాలలో ప్రభా మేము బలహీనమై ఉంటుండగా ప్రభా ప్రతి క్షణము ప్రభా నువ్వు మమ్మల్ని బలపరచడానికి ప్రభా నీ శక్తిని నీ ఆత్మను మాకు తోడుగా ఉంచి మమ్మల్ని బలపరుస్తున్న విధానమును బట్టయ్యా నీకే స్తుతి మహిమ చెల్లించుకుంటున్నాం ప్రభా. శారీరకంగాను ఆత్మీయంగాను ప్రభా అన్ని విషయాల్లో మేము బలహీనమే ప్రభా. అయ్యా వెలలేని పాత్రలుగా మేము ఉంటుండగా ప్రభా వెలగలిగిన వారిగా నువ్వు మమ్మల్ని చేసావు ప్రభా. నీ రక్తంతో మీరు మమ్మల్ని అభిషేకించి ప్రభా వెలగలిగిన విలువగలిగిన పాత్రలుగా మీరు చేసిన విధానమును బట్టయ్యా నీకే స్తుతి మహిమ చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులమైన మమ్మల్ని ప్రభా యోగ్యత గలవారిగా చేశారు ప్రభా. అందును బట్టయ్యా నీకే వేలాది కోట్లాది స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రివారిని ఎన్నుకుంటానన్నావు ప్రభా. అయా మేమందరం వెర్రివారమై ఉంటుండగా ప్రభా మా అందరినీ ప్రభా శ్రేష్టమైన యుక్తమైన పాత్రలుగా చేసి ప్రభా మీరు మీ నామంలో వాడుకోండి ప్రభా. నీ నామ మహిమార్థమై మేమందరం జీవించినట్లు సహాయము దయచేయండి ప్రభా. అయా నీ నామాన్ని ఘనపరిచే వారిగా మీరు మమ్మల్ని ఉంచండి అయ్యా. ప్రతి విషయంలోనూ మమ్మల్ని మేము తగ్గించుకుని నీ నామాన్ని హెచ్చించే వారిగా ఉండునట్లు సహాయము దయచేయండి ప్రభా. మా సొంత జ్ఞానము మా తెలివి కాకుండా ప్రభా నీ మీద ఆధారపడే వారిగా ఉండునట్లు సహాయము దయచేయండి అయ్యా. నీ ఆత్మతో నీ శక్తి చేత మీరు మమ్మల్ని అందరినీ నడిపించండి అయ్యా. మమ్మల్ని బలపరచండి నాయన. ప్రతి విషయంలోనూ ప్రభా నీ యందు నమ్మిక ఉంచి నీ వైపు చూచు ముందుకు సాగిపోయే వారిగా మీరు మమ్మల్ని ఉంచండి ప్రభా. ప్రతి విషయంలోనూ మీరు మాతో మాట్లాడండి అయ్యా. నీ మీద ఆనుకునే వారిగా మీరు మమ్మల్ని ఉంచండి అయ్యా. మా విశ్వాస జీవితాన్ని మీరు కట్టండి ప్రభా. ఇంకను విశ్వాస వీరుల వలె ప్రభా మా ఆత్మీయతను మేము కాపాడుకునే వారిగా ఉండునట్లు సహాయము దయచేయండి అయ్యా. నీ వాక్యం ద్వారా మీరు ఈ రాత్రికాల సమయంలో మా అందరితో మాట్లాడిన విధానమును బట్టయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎవరైతే ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నారో ప్రభా ప్రతి ఒక్కరి ప్రార్థనను ప్రభా నీ పాదాల సన్నిధికి చేర్చుకోండి అయ్యా. ప్రతి ఒక్కరి ప్రార్థనకు తగిన కాలమందు జవాబును దయచేయండి ఆయన.
అయ్యా, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలనని ప్రతి ఒక్కరూ ప్రభా నీ పాదాల దగ్గర బలపడటానికి సహాయమును దయచేయండి అయ్యా. నీ ఆత్మ అభిషేకంతో ప్రతి ఒక్కరిని ప్రభా నడిపించండి నాయన. నా మా ప్రార్థనలన్నిటినీ నీ పాదాల సన్నిధికి చేర్చుకొని ఈ రాత్రికాల సమయంలో మేమందరం నిద్రపోచుండగా సమాధానకరమైన ఆలోచనను మీరు మాకు దయచేయమని ప్రభా, నీ చిత్తం అయితే మరో నూతనమైన దినాన్ని మీరు మా జీవితంలో అనుగ్రహించమని, నా ఈ కొద్దిపాటి ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని త్వరలో రానైన యేసుక్రీస్తు నామం పేరిట అతి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.